హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో బడ్జెట్లో అండి, బడ్జెట్లో ఈ జార్జెట్ సారీస్ ఇలా జరీ బోర్డర్ వచ్చినాయి. ఫ్యాబ్రిక్ డోలా కాదు, డోలాలోనే జార్జెట్ వస్తుంది. చాలామంది తీసుకెళ్లారు, ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళందరూ కూడా రిపీట్ వచ్చినాయి ఆర్డర్స్. సో స్టాక్ అయితే లేట్గా వచ్చింది. యాక్చువల్ కొంచెం ముందు రావాల్సిన స్టాక్ అయితే లేట్గా వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, కంప్లీట్ జార్జెట్, వాషబుల్ అనమాట, డోలా కాదు జార్జెట్. అండ్ శారీ అంతా కూడా ఒకలాగా సెల్ఫ్ వీవింగ్ వస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. ప్రతి చీరలో ఇలాగే ఉంటుంది. ఇది మాత్రం దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఇలాగ సెల్ఫ్ వీవింగ్ వస్తుంది అండ్ జరీ బోర్డర్. ఇవి ఫ్రెష్ శారీస్ వచ్చేసరికి పన్నెండు వందలు అలా ఉంటాయండి, మనకి మిస్ప్రింట్లో వస్తాయి. సో మిస్ప్రింట్లో వచ్చినా కూడా చాలా అంటే చాలా ఫైన్గా ఉంటుంది. సో సూపర్ బ్యూటిఫుల్ అనమాట. ఇదైతే వైట్కి వైలెట్ చాలా బాగుంది. ఇవి ఎక్కువ పీసులు వచ్చినాయి, ఇవి ఇంకా కాస్ట్ ఎక్కువది. కానీ దీంట్లో ఒక చిన్న డిఫెక్ట్ ఉంది, చెప్తాను అదేంటో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ అంతా చూడండి, మనకి చిన్న చిన్న చుక్కలు చుక్కలుగా ఉందన్నమాట వైలెట్ కలర్లో. చీర అంతా ఇలాగే ఉంటుంది ఒక డిజైన్ లాగా, ఇంకా మిస్ప్రింట్ అయితే ఏముండదు. ఇది యాక్చువల్గా కాస్ట్లీది, మనకి ఇందులో వచ్చింది. దీనికి నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఈ శారీ మొత్తం ఇలాగే ఉంటుంది, ఇంకా మొత్తం ఉంటుంది కాబట్టి మనకి మిస్ప్రింట్ లాగా అనిపించదు, చీర డిజైనే అలా కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి. కలర్స్ అయితే బాగున్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను, ప్రైస్ డిస్ప్లే చేస్తాను. మంచి కలర్స్ ఉన్నాయండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది, వాషబుల్ ఫ్యాబ్రిక్, సూపర్గా ఉంటుందన్నమాట. క్లాత్ అనేది డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి, పెట్టుబడికైనా బాగుంటుంది. పెద్దగా మిస్ప్రింట్స్ కూడా ఏమీ రావు. One by one colour share చేస్తాను. సో ఫస్ట్ కలర్ అండి, పర్పుల్ కలరు. చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ మీ అందరికీ తెలుసు, తీసుకున్నారు కూడా ఆల్రెడీ. సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ వచ్చేస్తుందండి, శారీలో ఉంటుంది, బ్లౌజ్లో కూడా మనకి సెల్ఫ్ వీవింగ్ అయితే ఇలా వస్తుందన్నమాట. సో బ్యూటిఫుల్ అనమాట, చాలా అంటే చాలా బాగుంది. సో శారీ కలరు ప్రింట్ అది చూసుకోండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇది pure gold zari, pure gold zari. Colours మాత్రం చూసుకోండి, ఫ్యాబ్రిక్ మొత్తం ఒకటే వస్తుంది. Six double nine. Next colour అండి, మంచి ఎల్లో కలరు, మెంతి ఎల్లోలో కూడా డార్క్ అనమాట, హనీ కలర్ లాగా ఉంటుంది కొంచెం అంతా డార్క్ షేడే, షేడ్ అయితే డార్క్ ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్ కలర్ అండి, శారీ మొత్తం బ్లాక్ కలరు, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. డిజైన్ అది చూసుకొని బుక్ చేసుకోండి. నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి, మెరూను రెడ్ మిక్సింగ్ షేడ్ వస్తుంది కలరు. నెక్స్ట్ బ్రింజాల్ వైలెట్ అండి, వైలెట్లో brinjal violet, light purple shade కూడా ఫస్ట్ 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 చూపించిన శారీ లైట్ పర్పుల్ పర్పుల్ కలరు. ఇది బ్రింజాల్ వైలెట్, ఓకే, ఇది బ్రింజాల్ వైలెట్. నెక్స్ట్ శారీ అండి, ఇందాక చెప్పాను కదా మీకు, ఎంత బాగుంది చూడండి గ్యాప్ బోర్డర్లో. యాక్చువల్గా ఇందులో మనకి ఈ పీస్ ఎందుకు వచ్చింది అంటే చెప్పాను దానికి రీజను, ఏం అర్థం కావట్లే యాక్చువల్గా అయితే. నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి, మళ్ళీ శారీ వచ్చిన తర్వాత నాకు కంప్లైంట్ చేయొద్దు. శారీస్ అన్నీ అంతే ఉన్నాయి, అసలు లాంగ్ షార్ట్లు అయితే మీకు ఏం అర్థం కావట్లేదు, కానీ నేను రియాలిటీగా ఉన్నది ఉన్నట్టు చూ చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కూడా ఇది కూడా ఒకలాంటి లెవెండర్ షేడ్, అన్నీ కూడా మంచి షేడ్స్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ సేమ్ డిజైన్లో మెహందీ గ్రీన్ అండి, గ్రీన్లో కూడా మెహందీ గ్రీన్, గోరింటా colour. So mehndi green plain blouse. So next అండి, ఇది కూడా మనకి వైన్ షేడ్ లాగా వస్తుంది, కలర్ అయితే వైన్ కలరు.
నెక్స్ట్ డిజైన్ అండి. ఇది బాందిని డిజైన్, కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఉంటుంది మీకు. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది. ఎమరాల్డ్ గ్రీన్లో మంచి డార్క్ షేడ్ అండి. చాలా డార్క్ అయితే బాగుంది రియల్గా. మీకు వీడియోలో ఎమరాల్డ్ గ్రీన్ పడదు, బాగా డార్క్ ఉండింది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ వైన్ కలర్ అండి. బాందిని ప్రింట్లో కలంకారీ పళ్ళులు వస్తాయి. వీటికి ఏంటంటే పళ్ళులు వస్తాయి. ఫస్ట్ చూపించిన ఫ్లోరల్ ప్యాటర్న్లో పళ్ళు రాదు, రన్నింగ్ పళ్ళు లాగా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా డార్క్ పర్పుల్ షేడ్ అండి. షేడ్ చాలా బాగుంది. ఈ పీస్లో పళ్ళు కట్ అయింది కానీ అన్నిట్లో అలా కట్ అవ్వదు. ఈ ఒక్క పీస్లోనే కట్ అయింది, ఇబ్బంది ఏం లేదు, బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే ఆనియన్ షేడ్ అండి. క్లాత్ కూడా బాగుంటుంది. ఇది కలర్ కూడా డార్క్ వస్తుంది మీకు, little bit dark. Next same డిజైన్లో రాణి పింక్. నెక్స్ట్ అండి, ఇది కూడా బాగా డార్క్ పర్పుల్ కలరు, చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కలర్ కాంబినేషను. సో అన్నీ కూడా ఎక్కువ పర్పుల్స్ వచ్చినాయి. సో సో చక్కగా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు, మంచి మీకు నచ్చిన కలర్స్. నెక్స్ట్ సేమ్ ఇందులోనే మంచి రెడ్ కలర్ అండి, మంచి రెడ్, చాలా బాగుంది ప్రింట్ అది. బ్లౌజ్. నెక్స్ట్ వెరైటీ అండి ఈ వీడియోలోనే. ఇది ఫ్యాబ్రిక్ సాటిన్ వస్తుంది మీకు, క్రేప్ లాగా, సాటిన్ క్రేప్ అనమాట. ఈ మెటీరియల్ వచ్చేసరికి సాటిన్ క్రేపు. బోర్డర్ మాత్రం మీకు జరీ బోర్డరే వస్తుందండి. సూపర్గా ఉంది సాటిన్, ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్ సాటిన్ క్రేప్ అనమాట. రెండు మిక్సింగ్ క్వాలిటీ, కొంచెం క్రేప్ మాదిరిగా ఉంది, ఎక్కువ క్రేప్ లాగానే ఉందండి సాటిన్ కన్నా కూడా. సాటిన్ లాగా సాఫ్ట్ ఉంది, క్రేప్ లాగా లైట్ వెయిట్గా ఉందన్నమాట. సాటిన్ అంటే బరువు వస్తుంది, క్రేప్ కాబట్టి లైట్ వెయిటెడ్గా ఉంది. ఈ డిజైన్లో కూడా మంచి కలర్స్ వస్తున్నాయి మనకి, వన్ బై వన్ షేర్ చేస్తాను. సో బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది. పెద్ద బోర్డరు, పన్నెండు వందలు పదమూడు వందల రేంజ్లో శారీస్ అండి ఇవన్నీ కూడా. ఈ క్రేప్ మెటీరియల్ అయితే కనుక మనకి pure crepe material, so floral print ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అన్ని వన్ బై వన్ షేర్ చేస్తాను. నెక్స్ట్ బ్లాక్ అండి, సేమ్ దీంట్లోనే బ్లాక్. అసలు బోర్డర్స్ చూడండి ఎంత పెద్ద బోర్డర్స్ అండ్ ఫినిషింగ్స్ బాగున్నాయి. పెట్టుబడికైనా దేనికైనా చక్కగా పెట్టుకోవచ్చు మీరు, ఎందుకంటే తక్కువ బడ్జెట్లో వస్తుంది మీకు. బ్లాక్ కలర్ అని కాదు, మిగతా కలర్స్ అన్నీ బాగున్నాయి, పెద్ద బోర్డర్స్తో చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ మెజంతా కలర్ అండి, సూపర్గా ఉందన్నమాట. ఇక ఫ్యాబ్రిక్ అయితే ఒకటే అండి, చెప్పేదేం లేదు. సూపర్ బ్యూటిఫుల్ శారీస్. ఇట్లాంటి కలెక్షన్స్ ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు, వచ్చినప్పుడే నచ్చినప్పుడే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లో కూడా పర్పుల్ కలర్ అయితే వచ్చింది మీకు. బ్యూటిఫుల్ కదా colour, fabric and border. Next same ఇందులోనే ఎమరాల్డ్ గ్రీన్ అండి. కలర్ కూడా డార్క్ ఉంటుంది, కనిపించేదానికన్నా కొంచెం అంత డార్కే వస్తుందండి. ఎంత బాగుంది సాఫ్ట్ మెటీరియల్. ఇక్కడ గ్రీన్ కనిపిస్తుంది కానీ ఎమరాల్డ్ గ్రీన్ షేడ్, ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. నెక్స్ట్ సేమ్ అందులోనే ఇంగ్లీష్ కలర్ అండి. ఇది కూడా అంతే, కలర్ ఇంకా కొంచెం డార్క్ వస్తుంది. యాక్చువల్గా షేడ్ కూడా తెలియటం లేదు కానీ రియల్గా డార్క్ వస్తుందండి. మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత డార్క్ వస్తుంది. ఎట్లా ఉంటే అట్లాగే చెప్తున్నాను నేను, మీరు ఇబ్బంది పడకుండా. కొంచెం డార్క్ అయితే వస్తుంది, డల్గా లేకుండా బ్రైట్గా ఉంది శారీ. పేస్టల్ బ్లూ అనమాట, చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది కలర్ షేడ్ కూడా, కొంచెం డార్క్ వస్తుంది శారీ. నెక్స్ట్ సేమ్ అందులోనే రెడ్ కలర్ అండి.
Red colour sari. Next ఇందులో కూడా మీకు పర్పుల్ షేడ్, డార్క్ షేడే ఉంది, పర్పుల్ షేడ్. ఫ్యాబ్రిక్ చూసుకోండి, కలర్ కరెక్ట్గా తెలుస్తుంది మీకు ఇందులో. క్వాలిటీ కూడా చూసుకోండి, క్రేప్ మెటీరియల్ వస్తుంది. లాస్ట్ శారీ అండి, నావీ బ్లూ కలర్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ షాప్కి రాగలిగినంత వరకు షాప్కి అయితే విజిట్ చేయండి. Guntur city market, shop number one thirty five. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. డైలీ రెండు నుంచి మూడు వీడియోలు కొత్త కలెక్షన్స్తో షేర్ చేస్తూనే ఉంటాము. Thank you so much, keep watching.